అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి తల్లులందరికీ కూడా అమ్మఒడి అనే పథకం ద్వారా సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రతి పిల్లాడికి కూడా పదిహేను వేల రూపాయలనైతే ఇవ్వబోతున్నారు. ఇక ఈ అమ్మఒడి పథకానికి సంబంధించి అంటే అదేనండి talliki vndanam పథకానికి సంబంధించి కీలక ప్రకటన అయితే చేశారు. ఈ ఆరు ప్రూఫ్స్ ఉంటేనే మీరు యొక్క పథకానికి అర్హులని, ఈ యొక్క ఆరు ప్రూఫ్స్ ఏంటి, అలాగే ఈ యొక్క పథకానికి ఎలా దరఖాస్తు చేసుకోవాలి, ఏ తేదీ నుంచి దరఖాస్తు చేసుకోవాలి ఏంటి అనే వివరాలన్నీ కూడా మనం నేరుగా వీడియోలోకి అయితే వెళ్ళి మీకు అందరికీ కూడా నేను పూర్తి సమాచారాన్ని అయితే తెలియజేస్తాను. ఇక మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఈ యొక్క పథకాలకు సంబంధించి మనకు అప్డేట్ అయితే ఇచ్చారనమాట. అంటే హామీ ఇచ్చారు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి తల్లుల ఖాతాల్లోకి తప్పకుండా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు విడుదల చేస్తామనైనా చెప్పినప్పటికీ కూడా మనకు ఇప్పటి వరకు కూడా ఈ యొక్క పథకానికి సంబంధించిన అప్డేట్స్ ఏవి కూడా ఇవ్వలేదు. కానీ మొన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు తల్లులు ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క అమ్మఒడి అంటే talliki vndanam పథకం ద్వారా తప్పకుండా మహిళలందరికీ కూడా ఒక పిల్లాడుంటే పదిహేను వేల రూపాయలు, ఇద్దరు పిల్లలుంటే ముప్పై వేల రూపాయలు అనేది విడుదల చేయాలని నిర్ణయం అయితే తీసుకున్నారు. ఇందులో భాగంగానే మన రాష్ట్ర ప్రభుత్వం ఇక ఈ పథకాన్ని ఎప్పటి నుంచి అమలు చేస్తుంది, ఇక ఏ ఏ పత్రాలు ఉండాలి అంటే ఏ ఏ ప్రూఫ్స్ ఉండాలి, ఆరు ప్రూఫ్స్ ఏంటి అనేటివి మనం చూద్దాం. మన రాష్ట్ర వ్యాప్తంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఆయన ఈ యొక్క అమ్మఒడి అంటే గత ప్రభుత్వంలో అమ్మఒడి అనే పథకం ద్వారా ఒక పిల్లాడికి మాత్రమే పదిహేను వేల రూపాయలను అందించేది గత ప్రభుత్వం. ఇప్పుడు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అలా కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే తల్లులు పిల్లలను బడికి పంపుతున్నారో వాళ్ళందరికీ కూడా అంటే ఒక ఇంట్లో ఎంతమంది పిల్లలు బడికి వెళ్తూ ఉన్నా కూడా అది ఆడపిల్లలు కానివ్వండి మగపిల్లలు కానీ ఎవరైనా కానీ స్కూళ్ళకు వెళ్తుంటే చాలు వారందరికీ కూడా తప్పకుండా ఒక్కొక్క పిల్లాడికి పదిహేను వేల రూపాయల చొప్పున ఎంతమంది ఉన్నా, ఇద్దరున్నా, ముగ్గురున్నా, నలుగురున్నా, ఐదు మంది ఉన్నా, ఆరు మంది ఉన్నా, పది మంది ఉన్నా కూడా మీకు అందరికీ కూడా ఈ యొక్క అమ్మఒడి అనే పథకం ద్వారా ప్రతి పదిహేను వేల రూపాయలు ఇస్తామని ఆయన చెప్పడం అయితే జరిగింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఈ పథకాన్ని ప్రకటించారు. ఇక మనకు ఈ విద్యా సంవత్సరం కూడా మొదలైంది. ఇక విద్యా సంవత్సరము మొదలైనప్పుడే ప్రభుత్వం అధికారంలోకి కూడా రావడం జరిగింది. ఇక మళ్ళీ కూడా విద్యా సంవత్సరం ముగిసే సమయం అయితే వచ్చింది. ఇక ఈ అమ్మఒడి పథకానికి సంబంధించి కసరత్తులు అనేది ప్రారంభించాలని అధికారులకైతే సీఎం చంద్రబాబు నాయుడు గారు మొన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో ఆయన ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. ఇక అంతేకాకుండా మనకు ఈ నెల పదిహేడో తారీఖున మరొక కేబినెట్ మీటింగ్ ఉందని, ఈ కేబినెట్ మీటింగ్లో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా తల్లులందరికీ కూడా ఇంపార్టెంట్ అప్డేట్ని అయితే తీసుకురాబోతున్నారు. అంటే ఈ talliki vndanam పథకానికి సంబంధించి అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పించబోతున్నారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి తల్లులందరూ కూడా ఈ యొక్క talliki vndanam పథకానికి అంటే అమ్మఒడి పథకానికి అప్లై చేసుకోవాలంటే ఏ ఏ జిరాక్స్లు ఉండాలి, ఎక్కడికి వెళ్ళి అప్లై చేసుకోవాలి, ఎలా అప్లై చేసుకోవాలి, ఎవరికి డబ్బులు ఇస్తారనే వివరాలు కూడా మనం తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను లైక్ చేసేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ను మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి తప్పకుండా వీడియో కింద మనకు నల్ల కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. ఇక మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా తల్లులందరికీ కూడా ఆయన యొక్క పథకాన్ని అమలు చేయడానికి అధికారులను అయితే ఆదేశించారు. ఇక తల్లులంతా కూడా ఈ నెల పదిహేడో తారీఖు నుంచి కూడా ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పించనున్నట్లు కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకోబోతున్నట్లు కూడా మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. ఇక ఈ పథకానికి మీరు దరఖాస్తు చేసుకోవాలంటే ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలంతా కూడా ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందాలి అంటే తప్పకుండా ఆరు రకాల జిరాక్స్లు అంటూ మీ దగ్గర ఉండాలి. అంటే ఆరు రకాల ప్రూఫ్స్ అనేటివి ఉండాలన్నమాట. ఈ ఆరు రకాల ప్రూఫ్స్లో మొట్టమొదటిగా మనం చూసుకుంటే ప్రతి తల్లి కూడా రేషన్ కార్డు అనేది కలిగి ఉండాలి. ఇక రేషన్ కార్డుతో పాటు ఆధార్ కార్డులు అనేది కలిగి ఉండాలి. అంటే మీ పిల్లలు ఎంతమంది ఉంటే అంతమంది పిల్లలవి ఆధార్ కార్డులు ఉండాలి. అలాగే మీ యొక్క ఆధార్ కార్డు కూడా ఉండాలి. ఇక తల్లి పిల్లలవి ఆధార్ కార్డులు ఉండాలి. ఇక ఆధార్ అప్డేట్ హిస్టరీ ఉండాలి. పిల్లలవి మీవి ఆధార్ అప్డేట్ హిస్టరీ ఉండాలి. అలాగే బ్యాంక్ అకౌంట్ తప్పనిసరిగా కలిగి ఉండాలి. అంతేకాకుండా మీరు బ్యాంక్ అకౌంట్తో పాటుగా మనకు మిగిలినటువంటి ఫోన్ నెంబర్ కానీ, క్యాస్ట్ సర్టిఫికెట్, ఇన్కమ్ సర్టిఫికెట్ ఇవన్నీ కూడా ఉండాలని కూడా మనకు ప్రభుత్వం అయితే కొత్త రూల్స్ని అయితే విడుదల చేయబోతుందన్నమాట. ఇక జనవరి పదిహేడో తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క పథకానికి సంబంధించి కొత్త రూల్స్ని అయితే విడుదల చేయనున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఇక కొత్త రూల్స్ ప్రకారం మీరు యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఇక ఇప్పటికే తల్లులంతా కూడా ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో ఇక ఈ విద్యా సంవత్సరం కూడా మరొక మూడు నెలల్లో ముగుస్తుందన్నమాట. కాబట్టి మే వరకు కూడా ఈ విద్యా సంవత్సరం కొనసాగుతుంది, ఏప్రిల్ చివరి వరకు. తర్వాత మేలో సెలవులు ఇస్తారు. తర్వాత మళ్ళీ కూడా జూన్లో కొత్త విద్యా సంవత్సరం అనేది మొదలవుతుందన్నమాట. ఈ నేపథ్యంలోనే మనకు ఈ కొత్త సంవత్సరం నుంచే, కొత్త విద్యా సంవత్సరం నుంచే ఈ యొక్క లబ్ధిదారులందరికీ కూడా అంటే రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరానికి సంబంధించి ఈ అమ్మఒడి పథకాన్ని అమలు చేయాలని నిర్ణయం అయితే తీసుకున్నారు. ఆలోపు మీరు అంటే రిజిస్ట్రేషన్స్ అనేటివి ప్రారంభమవుతాయన్నమాట. నేను ఏదైతే ఆరు రకాల జిరాక్సులు చెప్పానో ఈ ఆరు రకాల జిరాక్సులతో మీరు యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుందని కూడా ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. ఇక ఈ ఆరు రకాల జిరాక్సులతో మీరు జిరాక్స్ దరఖాస్తు చేసుకోవడమే కాకుండా బ్యాంకు ఖాతాలు కూడా ఒకసారి చెక్ చేసుకోవాలి. అంటే మీ యొక్క బ్యాంకు ఖాతాకు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది అయి ఉంటేనే మీకు ఈ యొక్క ప్రభుత్వం నుంచి వచ్చే అమ్మఒడి పథకానికి సంబంధించినటువంటి డబ్బులు కానీ మిగిలిన ఏ పథకానికి సంబంధించిన డబ్బులైనా కానీ నేరుగా మీ అకౌంట్లోకే పైసలు అనేది అంటే డబ్బులు అనేది రావాలి అంటే తప్పకుండా మీరు మీ యొక్క బ్యాంక్ అకౌంట్కు ఎన్పిసిఐ లింక్ అనేది చేయించుకుని ఉండాలి. ఎన్పిసిఐ లింక్ అంటే ఆధారు ఫోన్ నెంబర్ అనేది మీ యొక్క బ్యాంక్ అకౌంట్కు లింక్ చేసుకోవడమే. దీనిని లింక్ చేసుకున్న వారికి మాత్రమే డబ్బులు అనేది రావడం జరుగుతుంది ప్రభుత్వం నుంచి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అమ్మఒడి పథకం ద్వారా లబ్ధి పొందాలి అంటే మీరు ముగ్గురు పిల్లలు ఉంటే నలభై ఐదు వేల రూపాయలు అయితే వస్తాయన్నమాట. కాబట్టి దీనికి కొన్ని కోట్ల రూపాయలు కూడా ఖర్చు అవుతుందని ప్రభుత్వం ఇప్పటికే అంచనా వేసింది. ఇక దరఖాస్తు చేసుకోవడానికి సంక్రాంతి తరువాత నుంచి కూడా అవకాశం కల్పిస్తున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి తల్లులంతా కూడా ఈ విషయాలన్నీ కూడా గమనించి సరైన పత్రాలను జిరాక్స్ చేసి పెట్టుకుని ఉంటే రెడీగా మీరు ప్రభుత్వం అనుమతిచ్చిన వెంటనే కూడా ఈ యొక్క పథకానికి మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే మనకు చాలా డౌట్లు అయితే ఉన్నాయి అందరికీ కూడా. అంటే కొంతమంది అంటున్నది ఏంటంటే ఓన్లీ ప్రభుత్వ స్కూళ్ళకే ఇస్తారంట అని కూడా చెప్పడం జరిగింది. కానీ ప్రభుత్వ స్కూళ్ళకే కాదు, ప్రభుత్వ స్కూళ్ళు మరియు ప్రైవేటు స్కూళ్ళు, అలాగే ప్రైవేటు కళాశాలలు మరియు ప్రభుత్వ కాలేజీలు అన్నిటికీ కూడా ఈ యొక్క పథకం వర్తిస్తుందని, ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు కూడా మీరు బడికి వెళ్తుంటే చాలు ఈ యొక్క పథకం ద్వారా మీకు లబ్ధి చేకూరుతుందని, అలాగే ఖచ్చితంగా గతంలో డెబ్బై ఐదు శాతం హాజరుంటేనే అమ్మఒడి పథకం ఇచ్చేవారు, ఇప్పుడు ఎనభై శాతం హాజరు తప్పనిసరిగా ఉండాలి అని కూడా ఏపీ ప్రభుత్వం కొన్ని కొత్త రూల్స్ను తీసుకొచ్చే యోచనలో కూడా ఉంది. అలాగే ఆధార్ అప్డేషన్ అనేది తప్పకుండా అయి ఉండాలి, ఈకేవైసీ కూడా తప్పనిసరిగా అయి ఉండాలి. అలాగే మీకు గతంలో ఏంటంటే గత ప్రభుత్వంలో నాలుగు చక్రాల వాహనం ఉన్నా, అలాగే మీ కుటుంబంలో ఎవరైనా ఇన్కమ్ ట్యాక్స్ కడుతూ ఉన్నా, ఇలా కొన్ని కారణాల వల్ల ఏంటంటే మనకు డబ్బులు అనేది విడుదల కాలేదన్నమాట. అటువంటి వారందరినీ కూడా అర్హుల లిస్టులో నుంచి తొలగించడం జరిగింది. అలాగే తల్లి ఎవరైనా సరే బయట ఉంటే వారికి కూడా అవకాశం అయితే ఇవ్వలేదు. ఇప్పుడు అలా కాకుండా తల్లి ఎవరైనా బయట ఉంటే అంటే విదేశాల్లో కానీ మరి ఎక్కడైనా ఉంటే, లేకపోతే తల్లి లేకపోయినా కూడా వారు గార్డియన్ అంటే వారు అమ్మమ్మ కానీ నాన్నమ్మ కానీ వారి ఆధార్ కార్డు ఎంటర్తో మీరు అమ్మఒడి పథకానికి లబ్ధి పొందొచ్చు అనమాట. కాబట్టి ఈ పథకం ద్వారా మీరు లబ్ధి పొందడానికి ఇవన్నీ కూడా కొన్ని కొత్త రూల్స్ను తీసుకురాబోతున్నట్లు కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే చెప్పుకొస్తూ ఉంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలంతా కూడా ఎప్పటికప్పుడు ఈ అమ్మఒడి అంటే talliki vndanam అండి. ఇప్పుడు మన కొత్త ప్రభుత్వంలో, పాత ప్రభుత్వంలో అమ్మఒడి, ఇప్పుడు మన కొత్త ప్రభుత్వంలో talliki vndanam. ఈ యొక్క talliki vndanam పథకం ద్వారా మీరు లబ్ధి పొందడానికి సిద్ధంగా ఉండండి. జనవరి పదిహేడున సీఎం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకుని అవకాశం ఇస్తారు అప్లై చేసుకోవడానికి.
తర్వాత వచ్చే విద్యా సంవత్సరం నుంచి అంటే జూన్లో ఖచ్చితంగా మీకు యొక్క talliki vndanam Ammavodi పథకాన్ని అయితే విడుదల చేస్తామని కూడా మరొకసారి స్పష్టం చేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇది ప్రస్తుతానికి రాష్ట్ర వ్యాప్తంగా talliki vndanam Ammavodi పథకానికి సంబంధించి ఒక పిల్లాడుంటే పదిహేను వేల రూపాయలు, ఇద్దరు పిల్లలుంటే ముప్పై వేల రూపాయలు, ముగ్గురు పిల్లలుంటే నలభై నలభై ఐదు వేల రూపాయలు, ఇలా ఎంతమంది పిల్లలున్నా కూడా అంతమంది పిల్లలకు కూడా ఈ యొక్క పథకం ద్వారా లబ్ధిని చేకూర్చడానికి ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. ఇది అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ఎప్పటికప్పుడు మరిన్ని అప్డేట్స్ను మీ derangula Mahesh ఛానల్ మీకోసం జెన్యూన్ ఇన్ఫర్మేషన్ అనేది తీసుకొస్తూనే ఉంటుంది.